సాక్షి ఛానల్, జగన్మోహన్ రెడ్డి గారు, ఇదంతా గత ప్రభుత్వంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ తరపున వాళ్ళ వల్ల చాలామంది బాధితులైనారు. అటు మహిళలు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, రైతులు కావచ్చు, ఎంతోమంది జీవితాలు రోడ్డు మీద పడి వాళ్ళందరూ కూడా మనం కూడా చూసాం, బాధితులైనాము.
లోగో అనిపిస్తుందన్నా? ఓకే.
కానీ మనుషులతో పాటు జంతువులు కూడా బాధితులు కావడము మొదటిసారి. వీళ్ళ వల్ల ఈరోజు మేము ఇక్కడ ఏదో సాక్షి పేపరు ఆఫీస్ కాడ మేమేదో ధర్నా చేస్తున్నామని చెప్పి మాట్లాడుతున్నారు. ధర్నా చేసేది మేము కాదు, సాక్షిని ప్రశ్నించేది సాక్షిని ప్రశ్నించడానికి వచ్చింది మేము కాదు, కోడ్లు వచ్చినాయి. కోడ్లకి సాక్షి సమాధానం చెప్పాలంట. పాపం దా మేము దారిలో ఇట్లా పోతూ పోతూ ఏందబ్బా సాక్షి పేపర్ ఆఫీస్ కాడ ఇంత పెద్ద ఏదో జనాలు ఉన్నారని చెప్పి వచ్చి చూస్తే మా వాళ్ళు కోళ్ళకి మద్దతు తెలపడానికి వచ్చినారంట. పాపం మా కోళ్ళు కూడా ఏమడుగుతున్నాయి, సాక్షిని ప్రశ్నిస్తున్నాయి. ఏమని? మీ బాబాయ్ చ చంపేసి మీ బాబాయిని చంపేసి ఆయన పైన శవరాజకీయాలు చేసుకునేది చాలదా, కోడ్ల మీద కోడ శవాల మీద కూడా రాజకీయం చేస్తున్న నీచమైన సాక్షి అని చెప్పి మేమనట్లా కోళ్ళు అంటున్నాయి. పాపం కోళ్ళకు కూడా న్యాయం జరగాలి కదా. గతంలో మనుషులు బాధితులు అవ్వడం చూసాం, కానీ కోళ్ళు బాధితులు కావడము, కోళ్ళని చంపేసిన కోళ్ళని కూడా రాజకీయం చేయొచ్చు దాని శవాల మీద అని చెప్పి సాక్షి పేపర్ని చూసి బాగా నేర్చుకోవాల. ఇంత నీచంగా ఆలోచనలు, ఇంత నీచమైన పదాలు ఎట్లా వీళ్ళకు వస్తున్నాయి అని మేము అడగట్ల, కోళ్ళు అడుగుతున్నాయి. మనస్సాక్షి లేని సాక్షి అని చెప్పి మేమనట్ల, కోళ్ళు అంటున్నాయి. పాపం కోళ్ళకి న్యాయం చేయడానికి ఈరోజు ఇక్కడ మేమందరం కూడా పాపం మీడియా మిత్రులు కూడా కోళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మీడియా మిత్రులు కూడా అడుగుతున్నారు. ఇది ఈరోజు ఇప్పుడు సీరియస్గా మ్యాటర్కి వస్తే అసలు ఏంది మ్యాటరు, వీడియో ఏంది మ్యాటర్, ఎక్కడి నుంచి మొదలైంది, ఇది అంతా ఎందుకు మొదలైంది అనే దానికి కూడా మీ గురించే మాట్లాడుతున్నాను.
చిన్న కొద్దిగా డౌన్ చేయవా? ఫేస్కి వస్తుంది, డౌన్ చేయ.
ఎందుకు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనేది కూడా ప్రజలకి తెలియాలా. ముఖ్యంగా సాక్షి ఆఫీస్లో కూర్చొని మేము జర్నలిస్టులు అని చెప్పుకొని తిరిగే వాళ్ళకు కూడా తెలియాలంటే ఒక వీడియో చూపించాల. ఈ వీడియో ఎన్నికలకి ముందు, మొన్న జరిగిన ఎన్నికలకి ముందు ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవుతున్నప్పుడు ఆ వ్యక్తి ఇంట్లో కూర్చొని పెట్టిన ప్రెస్ మీట్లో ఎన్నికలకు ముందు నేను మాట్లాడిన మాటలు ఒకసారి వినండి.
అన్న లోగో ముందు పెట్టు. శ్రీరామ్న పైకి పైకి.
ఈరోజు భయభ్రాంతులకు ప్రజల్ని గురి చేయడం జరుగుతుంది.
అన్న మొబైల్ తీయండి అన్న.
చిన్న చిన్న వ్యాపారం చేసే వాళ్ళు కూడా ఈరోజు ఇబ్బంది పడే కాదు. అన్నిటికన్నా నీచమైంది ఏంటంటే ఆఖరికి చికెన్ షాప్ లో కేజీ చికెన్ కింద అనే కమిషన్ ఎమ్మెల్యే తీసుకుంటున్నాయంటే సిగ్గుతో చచ్చిపోవాలి.
స్ట్రైట్ పెట్టండి మేడం. మేడం ఫోన్ స్ట్రైట్ పెట్టండి.
చికెన్ షాప్ లో కేజీ చికెన్ కి
స్వామి, ఎంతమందిని మోస్తున్నా నేను.
కమిషన్, చికెన్ ఆలగడ్డ తీసుకువస్తే దానికి ఇంత కమిషన్ ఎమ్మెల్యే.
అన్న అడ్డం వస్తుంది, ఫ్రేమ్ అడ్డం వస్తుంది. సీనన్నా
కొద్ది పైకి పెట్టిన లోగో. ముందుకు రాండి సార్.
నలుగురు ఉంది దొబ్బుకుంటున్నాం.
మనది కాదు ఇక్కడ, ఎక్కువ మొబైల్స్ వాళ్ళు.
బేసిక్లీ ఎన్నికలకి ముందు నేను
రైట్ సైడ్ మొత్తం
శ్రీరామ్ ముందుకు రా, ముందుకు ముందుకు.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, వైసీపీ నాయకులు
అన్నా,
సీనన్న కొంచెం
ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ప్రెస్ మీట్ పెట్టి గతంలో వైసీపీ ఎమ్మెల్యేలు చికెన్ సెంటర్ల దగ్గర నుంచి కేజీకి పది రూపాయలు వంద రూపాయలు డబ్బులు
నువ్వు కెమెరా మీద బరువేదన్నా.
అన్న డౌన్ డౌన్ చేయన్న లోగో.
తీసుకుంటున్నారు అని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టి మొనోపోలీగా ఒకరో లేదా ఇద్దరు డబ్బులు తీసుకుంటున్నారు, నేను అధికారంలోకి
హుస్సేన్ అన్న డౌన్ చేయి, ఫేస్ పోతుంది.
నాయక్ కొంచెం లోగో రైట్.
వచ్చిన తర్వాత ఆ మొనోపోలీని మేము బ్రేక్ చేసి పేపర్ రేటుకే చికెన్ రేట్ ఇప్పిస్తామని గతంలో నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. నేను వైసీపీ నాయకుల మీద ఆ రోజు మాట్లాడి నేను బయటికి తీసుకొచ్చి చాలా మంది అనుకోవచ్చు కేజీకి పది రూపాయలు, కేజీకి పది రూపాయలు చిల్లర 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 అని. కొన్ని కోట్ల రూపాయలకు సంబంధించిన బిజినెస్ ఇది.
సెల్లు సెల్లు సీనన్న సెల్ అడ్డం వస్తుంది
కొన్ని కోట్ల రూపాయలు వైసీపీ నాయకులు ఈ చికెన్ మీద వాళ్ళు దోచుకోవడం జరిగింది. నెలకి లక్ష కేజీలు నెలకి లక్ష కేజీలు మీద వాళ్ళు వంద రూపాయలు సంపాదించుకున్నారు అంటే ఒకసారి లెక్కలేయండి, కోటి రూపాయలు నెలకి.
అన్న, అదే క్లారిటీగా ఓకే మేడం.
ఆ విధంగా దాన్ని బ్రేక్ చేస్తానని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి ఎవరైతే చచ్చిపోయిన కోడ్లని మళ్ళీ దాన్ని కట్ చేసి ప్రజలకు అందజేస్తున్నారని చెప్పి నేను మొదటి నుంచి పోరాటం చేస్తుంటే
హుస్సేన్ అన్న డౌన్ చేయి కిందకి.
ఆడియో ఆడ దొరుకుతుంది.
వాళ్ళ షాపులు నేను మూపించానని చెప్పి ఈరోజు సాక్షి పేపర్లో నీచాది నీచమంగా మా గురించి మాట్లాడి రాస్తున్నారు.
ఆడియో ఉండు ఉండు, ఏం కాదులే, ఏం కాదులే. ఆడ అది బంద్ అయింటుందిలే, బంద్ చేసింటారులే.
అన్నిటికైనా పెద్ద కారణం ఏంటంటే మేము మా మీద సాక్షి గతంలో కూడా ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి మా గురించి తప్పుడు రాతలు రాస్తున్నారని చెప్పి మేము డిఫమేషన్ కేసు వేసినాం.
కలర్ అది కాదులే, ఆడ కరెక్ట్ ఉంది కదా, కరెక్ట్ ఉంది ఆడ. ఉండలే, ఏం కాదులే.
ఈడ బంద్ అయినట్టుంది.
ఆడ ముందర.
అందులో అందులో భాగంగానే
ఎవరిది?
ఐదో పేరు చూస్తే భారతీరెడ్డి గారిని కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది.
ఎవరన్నా నాకు ఫ్రేమ్ ఎక్కడ దాకా వస్తుందో అర్థం కాదండి, చేయద్దామండి.
ఎందుకంటే సాక్షిలో ఆమెనే కదండి ఉండేది. వ్యక్తిగతంగా భారతి గారిని మేము ఏదో టార్గెట్ చేయాలనో వాళ్ళ కుటుంబ సభ్యులని టార్గెట్ చేయాలనో మా ఉద్దేశం కాదు. సాక్షిలో ఆమె ఉంది కాబట్టి మేనేజ్మెంట్ ఆమెనే చూసుకుంటుంది కాబట్టి ఆమె పేరు కూడా యాడ్ చేయడం జరిగింది.
ఆరు నెలల క్రితం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తప్పుడు రాతలు మా గురించి రాయడము, మేము కేసు వేసామని చెప్పి మమ్మల్ని టార్గెట్ చేయడము జరుగుతుంది. కానీ వాళ్ళలాగా ఇదే ఇదే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండింటే ఒకవేళ వేరే గతంగా భారతి గారిని మేము ఏదో టార్గెట్ చేయాలనో వాళ్ళ కుటుంబ సభ్యులని టార్గెట్ చేయాలనో మా ఉద్దేశం కాదు. సాక్షిలో ఆమె ఉంది కాబట్టి మేనేజ్మెంట్ ఆమెనే చూసుకుంటుంది కాబట్టి ఆమె పేరు కూడా యాడ్ చేయడం జరిగింది ఆరు నెలల క్రితం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తప్పుడు రాతలు మా గురించి రాయడము, మేము కేసు వేసామని చెప్పి మమ్మల్ని టార్గెట్ చేయడము జరుగుతుంది. కానీ వాళ్ళలాగా ఇదే ఇదే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండింటే ఒకవేళ వేరే ఛానల్స్ రాసింటే ఈ పాటికి కట్టలు కత్తులు తీసుకొని మీడియా ఆఫీసులకు వచ్చి ధ్వంసం చేసేవాళ్ళు. కానీ నేను ఇందాక మీడియా మిత్రులు కూడా చెప్తున్నా, కోస్తాంధ్ర వాళ్ళలో ఎటకారంగా చంపేసేవాళ్ళు, రాయలసీమ వాళ్ళు కొట్టి చంపేసేవాళ్ళని. కానీ ఇప్పుడు chandrababu naidu గారి ప్రభుత్వంలో రాయలసీమ వాళ్ళైనా కోస్తాంధ్ర వాళ్ళైనా ఎటకారంతోనే మేము సమాధానం చెప్పాల్సిన పరిస్థితి. ఇదే వైసీపీ ప్రభుత్వం ఉండింటే ఇంత పీస్ఫుల్గా ప్రొటెస్ట్ జరిగేదా అండి? ఇంత పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేసి చేయడానికి వీలయ్యేదా? కానీ ఈరోజు మా ప్రభుత్వంలో నిరసన తెలియజేయాలంటే దీనికన్నా వేరే మార్గం దొరకలేదు. చెప్పే ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళ పద్ధతులు మార్చుకోవట్లేదు. అంతేకాకుండా ఏదైతే మరి ఈ చికెన్ షాపులు రెడ్ హ్యాండెడ్గా కొన్ని షాపులు వాళ్ళు చచ్చిపోయిన చికెన్లు ఊరవతల పాడేస్తుంటే అవన్నీ కూడా వీడియోలు తీసుకొని, ఆ పాడేసిన చికెన్లు తీసుకొని, ఆ కోడ్లను తీసుకొని అదే కోడ్లని మళ్ళీ కట్ చేసి హోటల్స్కి ఇళ్ళకి వాళ్ళు సప్లై చేస్తుంటే రెడ్ హ్యాండెడ్గా కొన్ని ఛానల్స్లో కూడా వేయడం జరిగింది.
ఏ మామ కొద్ది పైకెత్తుకో. మధ్యలో ఈయన ఎవరో కానీ నాకు సావు కొడుతున్నావు నన్ను.
దాన్ని బేస్ చేసుకొని మేము అసెంబ్లీలో ఉన్నప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు శాంపిల్స్ తీసుకొని ఆ శాంపిల్స్ ని విజయవాడకి పంపిస్తే విజయవాడలో రిపోర్టు, విజయవాడ నుంచి వచ్చిన రిపోర్ట్ చూస్తే నాలుగైదు షాపులు, మీరు ఒకసారి ఇక్కడ చూడండి, the above tested chicken meat samples are unfit for human consumption.
Babanna నేను ఎంత అనుకుని లాక్కోను.
అంటే ఏవైతే ఈ షాపుల దగ్గర నుంచి శాంపిల్స్ తీసుకొని మేము టెస్ట్ చేసామో అది సామాన్య ప్రజలు తినడానికి సెట్ కాదు, మీరు తినకండి అని చెప్పి ఇచ్చిన రిపోర్టు ఇది. ఈ రిపోర్ట్ ఏ చికెన్ షాప్ సెంటర్లో అయితే ఇచ్చినారో అవి కమిషనర్ గారు బాధ్యత తీసుకొని ఆయన అవి క్లోజ్ చేపిస్తే వైసీపీ వాళ్ళకి తట్టుకోలేకపోతున్నారు.
నీకు అవకాశం ఇచ్చినా కదా అని చెప్పి నన్నే దొబ్బేసేసాను.
దాని మీద కోపము మా మీద చూపించి, ఇంతకు ముందు మామూలుగా పేపర్లో ఏదైనా రాయాలంటే నాయకుల పేర్లు రాయకుండా ఏదో విధంగా రాసేవారు. కానీ సాక్షి పేపర్లో ఒక ఆడపిల్ల బొమ్మ పెట్టి నేను కమిషన్లు తీసుకుంటానని చెప్పి నీచమైన రాతలు రాస్తున్నారు సాక్షి వాళ్ళు.
బాబా నా జూమ్ లాక్కు వెనకరా. ఏ ఊకో పోయి ఊకే తీసుకో.
అంటే నేను కూడా అనుకున్నా, ఒక మహిళ గురించి ఈ విధంగా రాయడానికి ఎట్లా మనసు వచ్చిందని.
జూమ్ చేసుకున్నాను.
కానీ నేను కూడా తర్వాత ఆలోచిస్తే తల్లిని చెల్లిని ఆఖరికి నమ్ముకున్న ఇంట్లో ఆడవాళ్ళనే వదిలిపెట్టని వైసీపీ వాళ్ళు మమ్మల్ని
నేను అవతల ఏదైనా
ఏందన్న చిన్న కోడి ఉందా?
బతకనిస్తారా అని ఈరోజు నేను అడుగుతున్నాను.
కోడి
ఈరోజు నేను అడుగుతున్నా, నా కోసం కొట్లాడడానికి రావడానికి నా తల్లిగారు లేరు, నా కోసం ప్రశ్నించడానికి నా తండ్రి లేడు. కానీ నా గురించి, నా భర్త గురించి, నా కుటుంబం గురించి, ఆళ్లగడ్డలో నా కార్యకర్తల గురించి, ఆళ్లగడ్డ ప్రజల గురించి తప్పుడు రాతలు రాస్తే మాత్రం ఎవరిని కూడా వదిలిపెట్టనని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా హెచ్చరిస్తున్నాను. మేము ప్రభుత్వంలోకి రాకముందు నంద్యాలలో కేజీ చికెన్ ఇప్పుడు కూడా రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయలు.
నా ఫ్రేమ్ చెడితే బాబు నీ నీ కెమెరా అడ్డు, నీ క్యాప్ అడ్డు నాకు.
మేము అధికారంలోకి రాకముందు ఆళ్లగడ్డలో చికెన్ కేజీ రేటు రెండు వందల ఎనభై.
వీరేశన్న వస్తుంది నాకు ఫోన్.
ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆళ్లగడ్డలో చికెన్ రేటు కేజీకి నూట డెబ్బై, నూట ఎనభై. మేము అవినీతి చేసింటే ఇంకా రేటు పెరగాలే తప్ప ఎందుకు తగ్గిస్తామండి?
అరే ఎవరు వెనకల
రూ రూపాయలు పెరగాలే తప్ప తగ్గి తగ్గినాయంటే దాని అర్థమైంది. రాష్ట్రంలో అందరూ దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆళ్లగడ్డలో నన్ను నమ్మి ఓటేసిన వాళ్ళు, ఆళ్లగడ్డలో నన్ను నమ్మి రాజకీయం చేసేవాళ్ళు, నా కుటుంబం కోసము కేసులు వేసుకున్న వాళ్ళు నమ్మితే చాలు. నాకు రాష్ట్రం అంతా ఓట్లేరు. ఆళ్లగడ్డ ప్రజలకి తెలుసు గత ప్రభుత్వంలో చికెన్కి కేజీ రేట్ ఎంత ఉంది, ఇప్పుడు మేము వచ్చిన తర్వాత కేజీ రేటు తగ్గిందా లేదా. మరి తగ్గినప్పుడు మాకు డబ్బులు ఎట్లా అప్పుతాయండి? ఎట్లా అవినీతి జరిగింటుంది? ఏడైనా రేట్లు పెరిగితే కదా మాకు కమిషన్లు వచ్చేది.
ఇన్ని రోజులు మాకే ఇబ్బంది ఉంది. మొన్న వచ్చి మిత్రులు పెడితే సెల్లు ఒకటిసారి
రేట్లు తగ్గిస్తే కమిషన్లు ఎక్కడి నుంచి వస్తాయి? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా సాక్షి వాళ్ళు రాస్తున్నారంటే నిజంగా అంటే పాపము ఈరోజు కోళ్ళు అడిగిన దాంట్లో న్యాయం ఉంది. పాపం మీ బాబాయ్ హత్య కేసులో మీ ఇంట్లో వాళ్ళకి న్యాయం చేయలేకపోతున్నారు.
వీరేశన్న కెమెరా సగం వస్తుంది.
ఆయన చనిపోయిన తర్వాత వివేకానంద రెడ్డి గారి డెడ్ బాడీ మీద కూడా మీరు శవరాజకీయాలు చేస్తున్నారు.
నేను ఎక్కడ ఉన్నా? కొండగట్టులో ఉన్నా, ఊరి మధ్యలో ఉన్నా.
రాజశేఖర రెడ్డి గారు చనిపోతే అక్కడ శవరాజకీయాలు చేస్తున్నారు. ఆఖరికి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి పాపం కోట్ల శవాల మీద కూడా రాజకీయాలు చేసుకుంటారు.
పైకెత్తు,
చీచీ చీచీ సాక్షి అని చెప్పి కూడా
జూమ్ చేసుకో.
మీ ముందర ఫ్రేమ్ వస్తుంది.
ఈరోజు వాళ్ళకి తెలియడానికి మేం చెప్పట్లా, చీచీ సాక్షి అని మేమనట్లా, కోళ్ళు అంటున్నాయి.
సుమన్ టీవీ కొద్దిగా కింద పెట్టు.
కోళ్ళు అంటున్నాయి.
Okay madam.
అది ఈరోజు మీ పరిస్థితి. ఈరోజు నేను దయచేసి ఇది నేను గత వారం నుంచి జరుగుతుంది, వాళ్ళ సోషల్ మీడియాలో ఫేస్బుక్లో ఫ్రంట్ పేజ్లో నా పేరు పెడతారు. ఫ్రంట్ పేజ్లో నా ఫేస్ పెట్టి వెనకల chandrababu naidu గారిని పెట్టి కోళ్ళ గురించి మాట్లాడతారు. సిగ్గు, ఏ మాత్రమైన సిగ్గున్నా, ఏ మాత్రమైన ఇంగిత జ్ఞానం ఉన్న ఒక ఆడపిల్ల గురించి ఈ రాతలు రాస్తున్నామా, అట్లీస్ట్ వాస్తవమా కాదా అని కూడా తెలుసుకోలేనంత ఓపిక లేని సాక్షి వాళ్ళకి ఈరోజు మళ్ళీ వైసీపీ రజనీ గారు మాట్లాడుతున్నారు, మీ ఇంట్లో ఆడోళ్ళు లేరా, మీ ఇంట్లో ఆడోళ్ళు ఉంటే మీరు ఇట్లే చేస్తారా అంటే, అమ్మా రజనీ గారు నేను అడుగుతున్నాను, మీరేనా ఆడోళ్ళు? ఇంకా రాష్ట్రంలో ఆడోళ్ళు ఎక్కడా లేరా? మా మీద తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని జైలుకు పంపించినప్పుడు లేదా అమ్మా? నా మీద నా భర్త మీద కేసులు పెట్టి మమ్మల్ని, నాకు సంవత్సరం నడు కొడుకున్నప్పుడు ఆ కొడుకుని ఇంట్లో పెట్టి మమ్మల్ని జైలుకు పంపించినప్పుడు లేదమ్మా ఆడోళ్ళ గురించి మీరు మాట్లాడేది? వైసీపీ నాయకులు మీ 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 జోలికి వస్తే, మీరు తప్పు చేసి మీ మీద వస్తే మీకు ఆడోళ్ళు కార్డు, లేడీస్ కార్డు వాడతారా? మేమంతా ఆడోళ్ళం కదా. మరి మా మీద తప్పుడు రాస్తు రాతలు రాస్తున్నప్పుడు మీరు చెప్పినారా సాక్షి వాళ్ళకి? ఒక ఆడపిల్ల గురించి రాయకూడదని ఎక్కడ ఎప్పుడు చెప్పినారు మీరు? అంటే మీకు ఒక ఆడోళ్ళకి ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? ఈరోజు నేను సాక్షి వాళ్ళకి మరొకసారి రిపోర్టర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నా, రాష్ట్రంలో ఉన్న మీ రిపోర్టర్లందరూ, సాక్షి రిపోర్టర్లందరూ రండి. నిజంగా అంటే ఈ చికెన్ షాపుల దగ్గర ఎవడు అవినీతి చేసినాడో, ఎవడు అవినీతి కార్యక్రమాలు డబ్బులు తిన్నాడో మీరు నిరూపించండి. నిజంగా అంటే నా పేరు బయటికి వచ్చింటే నేను క్షమాపణ చెప్పడానికి నేను సిద్ధం. ఒకవేళ నా తప్పు లేదని తెలిస్తే సాక్షి వాళ్ళు క్షమాపణ చెప్పగలుగుతారా? ఆ మనస్సాక్షి మీకుందా? ఆ ఇంటిగ్రిటీ మీకుందా అని ఈరోజు మా ప్రశ్న. సో దయచేసి ఇటువంటి రాతలు రాసిన ప్రతిసారి రియాక్షన్ ఇట్లాగే ఉంటుంది. మీ ఇంటిగ్రిటీ అంతో ఇంతో మీ పార్టీ వాళ్ళు, మీ పేపర్ కొని చదువుతున్న వాళ్ళు కూడా ఆలగడ్డలో ఓయమ్మా చికెన్ రేట్లు తగ్గినాయి కదరా, ఎక్కడరా పెరిగినాయని చెప్పి మీకు ఓట్లేసిన వాళ్ళు కూడా తిట్టుకునే పరిస్థితి తెచ్చుకుంటున్నారు మీరు. సో దయచేసి ఇటువంటి రాతలు రాసినప్పుడు సాక్షి వాళ్ళు మరొకసారి ఇప్పుడు కూడా చెప్తున్నా, గతంలో ఉన్న చికెన్ రేటుకి ఇప్పటికి తగ్గింది. ఇది కేవలం